నీకేమమ్మ బట్టలకు మిషన్ ఉందని అంటారు కదా, మిషన్లో ఉతికే బట్టలు మిషన్లో ఉతకాలి, బయట ఉతికే బట్టలు బయట ఉతకాలి. కొన్ని కలర్ పోయేవి, వైట్ షర్ట్స్, శారీస్ ఇట్లా ఉంటాయి కదా. చూడండి, ఇల్లు ఇంత పెద్ద ఒక 3 బెడ్రూమ్స్, హాల్, కిచెన్ ఇవన్నీ క్లీన్ చేయాలంటే, ఊడవాలి అంటే ఎంత టైం పడుతుందో మీరే ఆలోచించండి. ఎంత టైం పడుతుంది. ఇంట్లో పని ఉండదు, మెయిడ్ ఉన్నా సరే అన్ని పనులు ఉంటాయండి. మెయిడ్ ఎవ్రీ టైం ఉండరు కదా, మార్నింగ్ మాత్రమే వస్తుంది. ఇంకా నేనైతే ఈరోజు ఈవినింగ్ 4:30 నుండి 8:30 వరకు నేను చేసుకున్న పనులు మీకు ఈ మినీ vlogలో షేర్ చేస్తున్నా. బట్టలు అయితే వేసాను. ఇంకా మంచిగా మాకైతే మంచిగా ఇట్లా వేసుకోవడానికి, ఏ టైం అయినా వేసుకోవడానికి బాల్కనీలు 3 ఉన్నాయి కాబట్టి మంచిగా ఈవినింగ్ టైంలోనే యూనిఫామ్స్ రాగానే వేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే వెజిటేబుల్స్ ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట పెట్టా. చూడండి ఫ్రిడ్జ్ అవతారం ఎట్లా అయిపోయిందో, ఇట్లా ఉంటుంది కాబట్టి అందుకోసం నేను ఫ్రిడ్జ్ నుండి బయట పెట్టిన అనమాట. ఆకుకూరలు అయితే అసలు ఉండట్లేవు, ఖరాబ్ అయిపోతున్నాయి ఆకుకూరలు. చూడండి, మాకు బట్టలు ఆరేసుకోవడానికి ఇట్లా మంచిగా ఇచ్చిర్రు కాబట్టి నేను ఏ టైంలో అయినా ఉతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది నాకైతే. ఈ ఫ్రిడ్జ్ని యూట్యూబ్లో చూసి నేను ఏదో స్విచ్ నొక్కాలి అని అంటే మా హస్బెండ్ దాన్ని నొక్కిండు, అయినా కూడా సెట్ అవ్వట్లేదు. ఏం చేస్తామండి మరి, చూడాలి. కొంచెం పర్వాలేదు, బాక్సెస్లో కవర్లో పెడితే బాగానే ఉంటున్నాయి కూరగాయలు, కానీ మళ్ళీ అది డైరెక్ట్ పెడితే మాత్రం అవి ఇబ్బంది అయిపోతున్నాయి. నేనైతే మా పాప మడత పెట్టినంత నీట్గా మాత్రం మడత పెట్టలేదు బట్టలు. మడత పెట్టకముందు ఎంత కొన్ని అనిపించినాయి, ఇప్పుడు చూడండి ఎంత తక్కువ అనిపిస్తున్నాయో. ఇంకా ఉలువలు ఉండే, ఉలువలు మొన్న నిన్న మర్చిపోయాను అనమాట. ఇంకా ఈరోజు ఫ్రిడ్జ్లోనే పెట్టాను కాబట్టి పోపు వేసి ఇచ్చాను. పిల్లలైతే హోంవర్క్ చేసుకుంటా తిన్నారనమాట. పప్పు ఉంది, గంగవాయల కూర పప్పు ఉందనమాట. అందుకోసం ఇంకా ఆలు ఫ్రై చేద్దామని చెప్పి రైస్ పెట్టేసి ఇంకా ఆలు ఫ్రైకి అయితే నేను స్టవ్ మీద పెట్టాను. ఫ్రై అన్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అది సర్వసాధారణము. ఇంకా లేదంటే మరీ డీప్ ఫ్రై చేస్తే కష్టం, ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేస్తే సరిపోతుంది. నేనైతే ఇదే రకంగా చేస్తాను. చూడండి, ఆలు ఫ్రై రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ అయితే గంగవాయల ఆకుపప్పు, ఆలు ఫ్రై అండ్ అన్నము. వెజిటేబుల్స్ అయితే ఇంకా కట్ చేసి పెట్టాను. ఈరోజు మా పాప హెల్ప్ ఏం చేయలేదు, వర్క్ చేసుకుంటుంది, నేనే కట్ చేసుకున్నా.